Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ scary videos చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా నొక్కండి. And let's start the video. మెక్సికోలో కొంతమంది ఒక చాలా డేంజరస్ వీడియోని క్యాప్చర్ చేశారు. వాళ్ళ ప్రకారం వాళ్ళందరూ కలిసి ఒక విచ్ని వీడియోలో రికార్డ్ చేశారంట. అది చూడ్డానికి కూడా ఒక విచ్ లాగే కనిపిస్తోంది. విచ్ అంటే ఒక మంత్రగత్త. ఒక రాత్రి వాళ్ళందరూ ఒక ప్లేస్లో ట్రావెల్ చేస్తున్నప్పుడు వాళ్లకు కొంత దూరంలో ఏదో వింతగా కనిపించింది. అప్పుడే వాళ్ళు ఈ వీడియోని రికార్డ్ చేశారు. పాతకాలంలో విచెస్ అనేవాళ్ళు ఇలాగే బ్రూమ్ మీద కూర్చుని ట్రావెల్ చేస్తారని హిస్టరీ చెప్తోంది. ఈ వీడియోలో కూడా అలాంటిదే విజువల్ కనిపిస్తోంది. ఒక మనిషి ఒక బ్రూమ్ మీద కూర్చుని గాల్లో ఎగురుతూ ఉంది. కాసేపట్లోనే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కూడా. దీన్ని ఫేక్ చేయడానికి చాలా కష్టమే, ఎందుకంటే ఒక మనిషి అంత హైట్లో తేలడం అంటే అంత ఈజీ కాదు. అంతేకాకుండా అక్కడ ఎలాంటి స్ట్రింగ్స్ కానీ వైర్స్ కానీ కనిపించట్లేదు. మీ ప్రకారం ఇది నిజమైన విచ్చే అంటారా? మీ థాట్స్ ఏంటో కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. కొరియాలో ఒక సెక్యూరిటీ ఫోర్స్ వాళ్ళ బార్డర్లో పనిచేసుకుంటూ ఉన్నారు. కొంతమంది మిలిటరీ స్టాఫ్ ఒక రాత్రి వాళ్ళ పని చేసుకుంటున్నప్పుడు ఆకాశంలో కొన్ని షాడోస్ ఉన్నట్టుండే కనిపించాయి. ఆ షాడోస్ రిఫ్లెక్షన్స్ వీళ్ల మీద కూడా పడ్డాయి. నెక్స్ట్ మినిట్లోనే వాళ్లలో ఒకతను చాలా వింతగా బిహేవ్ చేయడం స్టార్ట్ చేశాడు. చాలా డేంజరస్గా బిహేవ్ చేయడం స్టార్ట్ చేశాడు. ఎలాగంటే అతని లోపల Deyyam చేరుకున్నట్టు.
Нормально, нормально, все. Эй.
Берің бастарыңызды табай.
అతని ఫేస్ చాలా డేంజరస్గా మారిపోయింది. అతని వాయిస్ కూడా చాలా క్రీపీగా మారిపోయింది. అతను ఎవరైతే కనిపిస్తారో వాళ్ళందరి మీద అటాక్ చేయడం స్టార్ట్ చేశాడు. వీటిని చూసి అతన్ని అతని ఇంటికి కూడా పంపించేసి మెడికల్ ట్రీట్మెంట్ కూడా ఇవ్వడం స్టార్ట్ చేశారు. కానీ అవేవి అతనికి హెల్ప్ చేయలేదు. అతని ఫాదర్ మీద కూడా ఒకసారి అతను అటాక్ చేయబోయాడంట. వీటినన్నీ చూస్తుంటే అతని లోపలికి ఏదో నెగిటివ్ ఎనర్జీ చేరుకున్నట్టుంది. నలుగురు కలిసి అతన్ని పట్టుకోవడానికి చాలా కష్టమని వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ చెప్తున్నారు. అసలు ఇక్కడ ఏం జరుగుండొచ్చు? మీ థాట్స్ ఏంటి? ఒక షాప్లో సెట్ చేసిన సీసీటీవీ కెమెరాలో ఒక చాలా క్రీపీ ఇన్సిడెంట్ ఒకటి క్యాప్చర్ అయింది. తెల్లవారుజామున ఆరు ముప్పైకి అందరూ డ్యూటీకి వచ్చారు. సెక్యూరిటీ గార్డ్ కూడా అప్పుడే వచ్చి అతని డ్యూటీని స్టార్ట్ చేశాడు. అప్పుడే అతను రాత్రి రికార్డ్ అయిన వీడియోస్ని ఒకసారి చెక్ చేస్తున్నప్పుడు అతను ఒక్కసారిగా షాక్ అయిపోయాడు. అంతగా భయపడ్డానికి అతనేం చూశాడనేది మనం కూడా ఒకసారి చూద్దాం. ఒక ట్రాన్స్పరెంట్ ఫిగర్ చాలా క్లియర్గా కెమెరా వ్యూలోకి వచ్చింది. అది చూడటానికి చాలా క్లియర్గా ఒక మనిషిలాగే ఉంది. చేతులు, తలకాయ, అదేసుకున్న జాకెట్ కూడా చాలా క్లియర్గా కనిపిస్తోంది. కాళ్ళు మాత్రమే క్లియర్గా లేవు. అది ఎంటర్ అవుతున్నప్పుడు మళ్ళీ వెళ్ళిపోతున్నప్పుడు గాల్లో నుంచి వచ్చి మళ్ళీ గాల్లోకే వెళ్ళిపోయింది. ఇది పారానార్మల్కి లింక్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. దీని గురించి మీరేమంటారు? ఇది పారానార్మలేనా, లేదా కెమెరాలో గ్లిచ్చా, లేదా కెమెరా ముందర ఏదైనా ఇన్సెక్ట్ కూర్చుని ఇలా క్రియేట్ చేసిందా? మీకేమనిపిస్తుంది? డైనో నగెట్స్ గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇతను పోస్ట్ చేసిన చాలా వీడియోస్ని ఇంతకుముందు మనం చాలానే చూసాం. అతని ఇల్లు చాలా డీప్గా హాంటెడ్ అయింది. అతని ఇంట్లో ఫ్రెష్గా ఇంకొన్ని యాక్టివిటీస్ జరిగాయి. అతను వాటిని వీడియోలో కూడా రికార్డ్ చేశాడు. అతని ఇంట్లో జరిగిన ఫ్రెష్ అప్డేట్స్ని మనం ఇప్పుడు చూద్దాం. ఒక రాత్రి అతని ఇంట్లో ఏవో సౌండ్స్ రావడం స్టార్ట్ అయ్యాయి. అతను వీడియో రికార్డ్ చేసుకుంటూ అదేంటి అని చెక్ చేయడానికి ఇన్వెస్టిగేట్ చేసుకుంటూ వెళ్తాడు. అప్పుడక్కడ ఇది జరిగింది.
Jesus fuck. Jesus, no way.
Oh no. No, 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 no. Oh, oh my God. Oh my God.
అతను సౌండ్స్ని ఫాలో చేసుకుంటూ బేస్మెంట్ లోపలికెళ్ళాడు. అప్పుడే అతను లోపలికెళ్ళిన వెంటనే అతని వెనకాలే ఇంకొక షాడో ఫిగర్ కూడా అతన్ని ఫాలో చేసుకుంటూ బేస్మెంట్ లోపలికెళ్ళింది. అది బేస్మెంట్కి వెళ్ళిన తర్వాత లోపల నుంచి చాలా scary సౌండ్స్ కూడా వినిపించాయి. అప్పుడే అతను భయపడుకుంటూ అక్కడి నుంచి పారిపోయి బయటకు వచ్చేశాడు. ఇది జరిగిన కొన్ని రోజుల తర్వాత ఇంకొక రాత్రి అతనికి ఇంకో చాలా scary ఎక్స్పీరియన్స్ జరిగింది. అతను దాన్ని అతని ఫోన్లో రికార్డ్ చేశాడు. దాన్ని కూడా మనం ఒక్కసారి చూద్దాం.
Hello? Oh, no, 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 no. Hello? No! Hello?
మళ్ళీ బేస్మెంట్ నుంచి సౌండ్స్ వస్తూ ఉన్నాయి. అతను సౌండ్స్ని ఫాలో చేసుకుంటూ వెళ్ళినప్పుడు ఒక రూమ్ లోపల టీవీ దానికదే ఆన్ అయి ఉంది. సోఫా మీద ఎవరో కూర్చునున్నట్టు చాలా క్లియర్గా కనిపించింది. కానీ నెక్స్ట్ సెకండ్లోనే అది అక్కడి నుంచి మాయం కూడా అయిపోయింది. ఇతని ఇల్లు చాలా డీప్గా hunted అయినట్టు అనిపిస్తోంది. ఇప్పటి వరకు అతని ఇంట్లో చాలానే scary యాక్టివిటీస్ జరిగాయి. కొన్ని Deyyam ఫిగర్స్ కూడా వీడియోలో క్యాప్చర్ అయ్యాయి. ఈ వీడియో గురించి మీకేమనిపిస్తుంది? మీ థాట్స్ని మాతో షేర్ చేసుకోండి. ఒక సెక్యూరిటీ గార్డ్ ఒక hunted హాస్పిటల్లో పనిచేస్తాడు. అతనికి ఎప్పుడూ నైట్ షిఫ్ట్సే పడుతూ ఉంటాయి. ఎందుకంటే వేరెవరు ఆ హాస్పిటల్లో రాత్రిపూట పనిచేయడానికి భయపడతారు. ఈ వీడియోని మనం ఇంతకు ముందు కూడా ఒకసారి చూసాం. ఒక రాత్రి అతనికి సౌండ్స్ వస్తున్నాయని చెక్ చేసుకుంటూ వెళ్తే రెండు కాళ్ళు అతనికి ఒక బాత్రూమ్ లోపల కనిపించాయి. కానీ డోర్ ఓపెన్ చేసి చూస్తే అక్కడెవ్వరూ లేరు. అలాంటివే ఇంకొన్ని ఇన్సిడెంట్స్ అతనికి ఇంకొన్నిసార్లు జరిగాయి. ఒక రాత్రి ఆ హాస్పిటల్లో ఫైర్ అలారం ఆన్ అయిపోయింది. అప్పుడు ఆ అలారంని ఆఫ్ చేద్దామని అతను వెళ్తున్నప్పుడు అతనికి ఒక చాలా భయానకమైన అరుపు వినిపిస్తుంది.
Oh shit.
ఇది జరిగిన కొన్ని రాత్రుల తర్వాత అతనికి మళ్ళీ ఇంకొన్ని ఎక్స్పీరియన్సెస్ జరుగుతాయి. ఈసారి ఆ ఎక్స్పీరియన్సెస్ ఇంకా చాలా scary గా ఉంటాయి.
Shit. What the fuck? Whoa! Hello? Who's there? Hello?
వస్తువులు పడిపోతూ ఉన్నాయి, గ్లాసెస్ పగిలిపోతూ ఉన్నాయి, ఒక లేడీ ఏడుస్తున్నట్టు సౌండ్స్ కూడా వినిపిస్తున్నాయి. ఇంత జరిగిన తర్వాత కూడా అతను భయపడకుండా ఇన్వెస్టిగేషన్ని కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళాడు. అప్పుడే అతనికి ఇంకా చాలా scary ఎక్స్పీరియన్సెస్ జరుగుతాయి.
Hello?
ఒక చాలా scary ఫేస్ అతనికి డైరెక్ట్గా కనిపించింది. వీడియోలో అది బ్లర్గా కనిపించినప్పటికీ అతనికి రియల్గా అది చాలా క్లియర్గా కనిపించిందంట. దీన్ని చూసిన తర్వాత అతను ఒక్కసారిగా షాక్ అయిపోయాడు. అక్కడి నుంచి పారిపోతున్నప్పుడు కూడా అతనికి ఇంకో scary ఎక్స్పీరియన్స్ జరుగుతుంది. అదేంటి అనేది నేను చెప్పడం కంటే మీరే చూడండి. ఇంకో బెడ్ మీద మళ్ళీ అదే Deyyam ఫిగర్ కూర్చుని ఇతన్ని డైరెక్ట్గా చూస్తూ ఉంది. దాన్ని చూసిన వెంటనే ఇతనికి ఒక్కసారిగా ప్రాణం పోయినంత పనైంది. ఏమాత్రం లేట్ చేయకుండా అతను అక్కడి నుంచి పారిపోయాడు. నెక్స్ట్ డే నుంచి అతను డ్యూటీ కూడా వెళ్ళలేదంట. అతను ఆ హాస్పిటల్లో సెక్యూరిటీ పని వదిలేశాడంట. చూస్తుంటే ఈ హాస్పిటల్ మొత్తం చాలా డీప్గా హాంటెడ్ అయినట్టు అనిపిస్తోంది. ఫ్రెండ్స్, సింగపూర్లో ఒక అపార్ట్మెంట్లో Deyyam ఉంది. ఆ Deyyam చాలా మందికి టార్చర్ ఇస్తోంది. ఆ అపార్ట్మెంట్లో ఎవరికైతే రియల్ ఎక్స్పీరియన్సెస్ జరుగుంటాయో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ రియల్ స్టోరీని తీసుకుని ఒక టీం ఆ రియల్ ఎక్స్పీరియన్స్ని ఒక వీడియోలాగా మార్చి రిలీజ్ చేస్తూ ఉంటారు. ఈ వీడియో కూడా అలాంటిదే ఒకటి. ఒకరోజు ఒకతనికి చాలా scary ఎక్స్పీరియన్స్ జరిగింది. అతని ఇంటి ముందర కూర్చుని అతను ఫోన్ని చూసుకుంటున్నప్పుడు అక్కడేం జరిగింది అనేది మీరే చూడండి. యాజ్ యూజువల్ మీ ఫోన్స్ని గట్టిగా పట్టుకోండి.
Oh my god, ఈ వీడియో అయితే చూడ్డానికి చాలా scary గా ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి కమెంట్ చేయండి. అలాగే మీలో ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ పైన క్లిక్ చేయండి. అలాగే ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. See you in next video.